హాయ్ అండి, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి సంక్రాంతి స్పెషల్గా ఆవిరి బూరెలు అండి, స్టీమ్ బూరెలు అండి. ఇవి చాలా బాగుంటాయి. ఆయి బూరెలు అని కూడా అంటారు కొంతమంది. అంటే కొంచెం పాతకాలం పెద్దవాళ్ళంతా ఆయి బూరెలే అనేవారండి. సో పెసరపప్పు బూరెలు అండి. ఇవి చాలా డెలిషియస్గా, చాలా అసలు చాలా బాగుంటాయండి. మనకి 10-15 డేస్ వరకు కూడా బయట ఉన్నా కూడా పాడవ్వండి. దీన్ని పాకం పట్టి కూడా చేసుకోవచ్చు. పాకం వేయకుండా వేడి మీదే కూడా మనం పంచదార వేసి చేసుకోవచ్చండి. చాలా సాఫ్ట్గా ఉంటాయి. పైన ఏమో క్రిస్పీగా, చూసారా పైన సౌండ్, పైన క్రిస్పీగా, పైనేమో క్రిస్పీగా, లోపల చాలా సాఫ్ట్గా, చాలా మృదువుగా, అసలు తిన్న కొద్దీ తినాలనిపిస్తుందండి. ఒక్కదాంతో అయితే ఆగలేరు. బూరెలు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఫాస్ట్గా లాగించేస్తారండి, అంత టేస్టీగా ఉంటాయి. అలాగే సింపుల్గా కూడా అయిపోద్దండి. అంటే బూరెలు వేయడం రాలేని వాళ్ళు కూడా ఈజీగా చేసేవచ్చండి. పప్పు చీదేస్తుంది, నూనె అంతా కూడా పాడైపోద్ది, స్పాయిల్ అయిపోద్ది అనే టెన్షన్ కూడా అవసరం లేదండి. ఈ బూరెలు ఎలాంటి వాళ్ళైనా కొత్తగా వంటలు నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా చేసేవచ్చండి. సో ఇంత టేస్టీ అండ్ డెలిషియస్ ఆవిరి బూరెలను అయితే ఎలా తయారు చేసుకోవాలి, తయారీ విధానంలోకి అయితే వెళ్దాం రండి. ముందుగా ఇలా పప్పులన్నీ కూడా నానబెట్టుకోవాలండి ఒక 3-4 గంటల పాటు. ఇప్పుడు మనం ముందుగా ఈ పెసరపప్పును అయితే మిక్సీ చేసుకుందామండి. ఇలా ఒక మిక్సీ జార్ తీసుకోవాలండి. ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ పప్పు అంతా కూడా ఇందులో వేసుకుందామండి. సో పప్పు అంతా ఇలా వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో కొంచెం నీళ్లు పోసుకొని మనం మిక్సీ చేసుకోవాలండి. కొంచెం లైట్గా బరకగా మిక్సీ చేసుకోవాలండి. ఫైన్ పేస్ట్లా చేసుకోకూడదు ఎప్పుడూను. ఫైన్ పేస్ట్లా చేసుకుంటే ఏమవుద్దండి, మనం ఇడ్లీల్లో పెట్టిన తర్వాత అది రబ్బర్ ముక్కల్లాగా అయిపోద్ది. అంటే బరకగా ఉండేటట్టుగానే చేసుకోవాలండి పెసరపప్పు ఎప్పుడు కూడా గ్రైండ్. అలా అయితే మనకి బూరెల్లో మొత్తం బాగా కలిసిపోద్దండి. లేదంటే ముక్కలు ముక్కలుగా ఉండిపోద్ది మనం ఎంత దాన్ని మిక్సీ చేసినా చేత్తో అదిమినా కూడా. సో ఇప్పుడు మనం దీన్ని మిక్సీ చేసుకుందామండి. ఇది మిక్సీ చేసుకుందాం. సో మిక్సీ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మిక్సీ చేసుకునే ఈ మిశ్రమాన్ని ఇలా ఒక ఇడ్లీ స్టాండ్ తీసుకొని ఇడ్లీ రేకుల్లో వేసుకోవాలండి. గీ లేదా ఆయిల్ అయినా, నెయ్యి లేదా ఆయిల్ అయినా అప్లై చేసుకోవచ్చండి. లేదు అంటే ఇలా కూడా పెట్టేసుకోవచ్చు. సో కొంచెం కొంచెంగా ఇదంతా కూడా మనం ఇడ్లీ ప్లేట్లో వేసుకోవాలండి. ఇడ్లీలా పెట్టుకోవాలి. సో ఓకేనండి, ఇలా ఇడ్లీలా పెట్టుకున్నాం కదా, ఇవన్నీ కూడా మనం ఇడ్లీ స్టాండ్లో, ఇడ్లీ పాత్రలో పెట్టేసుకోవాలండి. సో ఇలా ఇడ్లీ రేకుల్లో పెట్టుకున్నాక మనం ఇడ్లీ కుక్కర్లో పెట్టుకోవాలండి. పెట్టుకొని ఇప్పుడు మనం స్టవ్ పైన పెట్టుకుందామండి.
ముందుగా ఇలా స్టవ్ వెలిగించుకొని ఈ కుక్కర్ పెట్టుకుందామండి. పెట్టుకొని ఒక్క 10 నిమిషాల పాటు ఉంచుకోవాలండి. 10 మినిట్స్ అయినాక మనం తీసుకుంటే ఇడ్లీలు రెడీ అయిపోతాయండి పెసరపప్పువి. ఇది కుక్ అయ్యేలోగా మనం ఓకేనండి. ఇప్పుడు మనం ఈ పప్పుని అలాగే ఈ బియ్యం కూడా గ్రైండ్ చేసుకుందామండి. పప్పునైతే మనం మెత్తగా రుబ్బుకోవాలండి పప్పు అయితే. బియ్యం మాత్రం కొంచెం బరకలాగా ఉంటేనే మనకి రవ్వలా తగులుతుంది కదా, బూరెలు అనేవి చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇప్పుడు మనం మినప్పప్పు అయితే వేసుకుందాం. పప్పు అంతా కూడా గ్రైండ్ చేసుకున్నాక మనం రైస్ వేసుకుందామండి. సో పిండి మినప్పప్పు ఈ మాత్రం నలిగింది కదండి, ఇలాంటప్పుడే మనం బియ్యం వేసుకోవచ్చండి. లేదు నచ్చితే మనకి మినపప్పు వేరేగా రుబ్బుకోవచ్చు, మినపప్పు వేరే గ్రైండ్ చేసుకొని బియ్యం కూడా వేరేగా గ్రైండ్ చేసుకోవచ్చండి. కానీ ఇప్పుడు మనం సేమ్ దోశల పిండిలాగా రెండింటిని కలిపి రుబ్బుకున్నాం అనుకోండి, ఇది కొంచెం నలిగిన తర్వాత బియ్యం వేసుకుంటే అప్పుడు రెండు కూడా బాగా మిక్స్ అయిపోతాయండి. లేదంటే బియ్యం త్వరగా నలిగిపోతాయి కదా. ఇప్పుడు మనం రైస్ వేసుకుందామండి. బియ్యం కూడా 1కి 2 వేసుకోవాలి కదండి. మనం దోశల పిండిలాగే 1కి 2 వేసుకోవాలి. దోశల పిండికి వేసుకున్నట్టే ఒక గ్లాస్ పప్పు అయితే 2 గ్లాసులు రైస్ వేసుకోవాలండి. ఓకేనండి, 10 నిమిషాలు అయింది కదా, ఆఫ్ చేసుకుందామండి. ఓకేనండి, పిండి అయితే నలిగిపోయింది కదా, ఇప్పుడు తీసుకుందామండి. పిండి మొత్తం నలిగిపోయింది కదండి, ఇలా ఉండాలి. సో ఇలా ఉంటే మనకి బూరెలు అనేవి కొంచెం రవ్వలాగా తగిలితే బాగుంటుందండి. సో పిండిని ఇలా తోపు ఇలా రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఇందులో స్వీట్ కోసం, అదే కొంచెం స్వీట్నెస్ కోసం, స్వీట్గా కొంచెం పైన తోపు కూడా స్వీట్గా ఉండాలంటే చక్కెర కానీ లేదా బెల్లం కానీ వేసుకోవచ్చండి. ఒక 2 స్పూన్స్, 1.5 స్పూన్ వేసుకుందామండి చక్కెర. అలాగే రుచికి సరిపడా ఉప్పు. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలుపుకోవాలండి. ఉప్పు చక్కెర కూడా పంచదార అంతా కూడా బాగా కలిసిపోయారు. చక్కెరకు బదులు బెల్లం కూడా వేసుకోవచ్చండి. సో ఇదంతా కూడా బాగా కలుపుకొని, సో ఇదంతా కలుపుకున్నాం కదండి, ఇప్పుడు పక్కన పెట్టుకుందామండి. సో ఇప్పుడు వీటిని తీసుకుందామండి. వేడిగా ఉన్నప్పుడే ఒక్కొక్కటిగా తీసుకుందామండి. ఒక ప్లేట్ తీసుకొని ఇందులో వేసుకుందామండి.
ఇప్పుడు తీసుకున్నాం కదండి, ఇందులో మనం ఈ గ్లాస్తో ముందు చెప్పుకున్నాం కదా, ఈ గ్లాస్తో పప్పు తీసుకున్నాం కాబట్టి ఈ గ్లాస్తో 2 గ్లాసులు చక్కెర వేసుకోవచ్చండి. స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళు లేదనుకుంటే కొంచెం కొంచెం వెల్త్గా తీసుకుంటే సరిపోద్దండి. ఇప్పుడు మనం షుగర్ వేడిగా ఉన్నప్పుడే వేసి కలిపేసుకుంటే కరిగిపోద్దండి. లేదు పాకం పట్టి కూడా వేసుకోవచ్చు, ఇలా కూడా చేసుకోవచ్చండి. సో నేనైతే డైరెక్ట్గానే వేసేస్తాను. సో ఒకటి ఇలా కొంచెం వెల్త్గా వేసుకుంటే మనకి స్వీట్ సరిపోద్దండి. హెవీ స్వీట్ ఎక్కువగా తినాలనుకున్న వాళ్ళు ఈ కంప్లీట్గా ఫుల్గా వేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా బాగా కలుపుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడే బాగా కలిసిపోద్దండి. బాగా పిండిలో బాగా కలిసిపోద్దండి పంచదార. చల్లారిపోయి అనుకోండి చెదగవు ఇవి. పాకం పట్టి కూడా వేసుకోవచ్చండి. రబ్బర్ ముక్కల్లా సాగుతుంది. సో వేడిగానే ఉంది కాబట్టి మనం ఇలా అనగానే చక్కగా స్మాష్ అయిపోతుందండి. లేదనుకోండి టైం పట్టేస్తుంది మనకి. లేదు కరిగిపోద్ది అనుకుంటే మనం ఇలా కూడా కలిపేసుకోవచ్చండి. ఓకేనండి, ఇలా మనం ఇలా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఓకేనండి, ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో యాలకుల పొడి వేసుకుందామండి. యాలకుల పౌడరు, అలాగే పచ్చి కొబ్బరి వేసుకుంటే చాలా బాగుంటుందండి. అలాగే ఇందులో పచ్చి కొబ్బరి వేసుకుంటే చాలా బాగుంటుందండి. వేడి మీద అది కూడా కలిపేసుకుంటే చాలా బాగుంటుందండి. అలాగే కొంచెం నెయ్యి, నేతిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అండి, కొద్దిగా వేయించుకున్నానండి. వీటిని కూడా ఇందులో వేసుకుందాం. ఈ మిశ్రమం అంతా బాగా కలుపుకుందామండి. ఇప్పుడు పచ్చి కొబ్బరి వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అసలు నెయ్యి కూడా మన ఇష్టం అండి, ఎక్కువ వేసుకున్నాం అనుకోండి ఇంకా బాగుంటుంది, టేస్ట్ మాత్రం అదిరిపోద్దండి. ఈ పూర్ణంలోకి బాగా కలిసేలా కలుపుకోవాలండి. సో కలుపుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఉండలుగా చుట్టుకోవాలండి. ఉండలుగా చిన్న చిన్న మనకు నచ్చిన సైజులో ఉండలు చుట్టేసుకోవడమేనండి. కొంచెం పక్కనే నెయ్యి వేసుకొని ఉండలు చుట్టుకుందామండి మనం. పక్కన ఇలా ఒక 1 స్పూన్ నెయ్యి వేసుకుందామండి. మళ్ళీ ఇప్పుడు నేతిలో అద్దుకుంటూ చెయ్యి ముంచుకుంటూ ఒక్కొక్క ఉండ చేసుకుందామండి. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు. పూర్ణం బూరెలు కొంచెం, అదే బూరెలు కొంచెం పెద్ద సైజు కావాలనుకుంటే పెద్ద ఇలా చేసుకోవాలండి.
చక్కగా నేతిలో అద్దుకుంటూ, చేతిని నేతిలో అద్దుకుంటూ ఇలా ఉండలన్నీ కూడా మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చండి. సో ఉండలన్నీ కూడా ఇలాగే చుట్టేసుకుందామండి. సో ఉండలన్నీ ఇలా చుట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఈ తోపు కూడా తీసుకుందామండి. ఇప్పుడు మనం స్టవ్ అయితే వెలిగించుకుందామండి. స్టవ్ మీద ఇప్పుడు ఒక కడాయి పెట్టుకుందామండి. పెట్టుకొని మనం బూరెలకి సరిపడా, డీప్ ఫ్రై చేసుకోవడానికి సరిపడా ఆయిల్ వేసుకుందామండి. సో ఆయిల్ హీట్ ఎక్కిందేమో చూద్దామండి. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా. ఇప్పుడు మనం బూరెలు వేసుకుందామండి. ఓకేనండి, ఇలా పిండిలో మనం ఉండలు వేసుకొని స్పూన్తో లేదా చేత్తో మన ఇష్టమేనండి, ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకుందామండి. ఇలా ఉండలన్నీ కూడా పిండి ముద్దలో కొన్ని కొన్ని వేసుకొని ఆయిల్లో వేసుకుందామండి. బూర్లు వేయడం రాలేని వాళ్ళు కూడా ఈజీగా చేసే వచ్చండి ఇవి. బయటికి పప్పు అనేది కూడా ఏం చీదేదండి. సో ఇవి అయిన తర్వాత మిగతా వేసుకుందామండి. ఒకసారి కలుపుదాం. ఓకేనండి, ఇవి రెడీ అయిపోయాయి కదా. ఇవి వేగిపోయాయండి. వీటిని తీసుకుందాము. సో ఇప్పుడు మళ్ళీ వేసుకుందామండి. వంటలన్నీ ఈజీగా చేస్తాను కానీ ఈ బూరెలు వండడమే నాకు ఎప్పుడు పెద్ద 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 పరీక్ష అన్నమాట నాకైతే. అయినా సరే వదలనండి, నాకు వచ్చినట్టు ఎలా అయినా సరే వండుతూనే ఉంటాను. అలా అని రావట్లేదు రౌండ్గానే ఏం మానేను.
సో మిగతా వాటన్నిటిని కూడా ఇలాగే వేసుకుందామండి. వీటిని కూడా ఒకసారి కలుపుదామండి. ఓకేనండి, ఇవి కూడా వేగిపోయాయి కదా, వీటిని కూడా తీసుకుందామండి. మిగతా వాటన్నిటిని కూడా ఇలాగే చేసుకుందామండి.
ఓకేనండి, మన పెసరపప్పు ఆవిరి బూరెలు అయితే, స్టీమ్ బూరెలు అయితే రెడీ అయిపోయాయండి. సో ఇవి చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. వీలైతే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.